Biggboss nine తెలుగులో బ్యాక్ బిచింగ్ చేస్తుంది, అబద్ధాలు ఆడుతుంది, తన వల్ల అందరి మధ్య గొడవలు అవుతున్నాయి అని ఎవరినైతే భావించి అందరూ కలిపి నామినేట్ చేశారో ఆ సంజన గల్రాని ఆడియన్స్ దృష్టిలో అయితే సంజన గల్రాని లేకపోతే అసలు కంటెంటే లేదని, తను లేకపోతే బిగ్ బాస్ నైన్ చూడడమే వేస్ట్ అన్నట్లుగా భావించారు. అదేవిధంగా సంజనాని బిగ్ బాస్ కూడా భావించారు. అందుకే బిగ్ బాస్ నిన్న సంజనాని పిలిచి తనకి సూపర్ పవర్ అనేది ఇవ్వడం జరిగింది. సూపర్ పవర్లో భాగంగా కెప్టెన్సీ టాస్క్లో కంటెండర్లని నువ్వే ఎంచుకోవాలని, తను కూడా కంటెండర్గా నిలబడడానికి అర్హురాలని బిగ్ బాస్ ప్రకటించడం జరిగింది. తనతో పాటు మరో నలుగురిని ఎంచుకోమని బిగ్ బాస్ చెప్పగా సంజన మాస్క్మన్ హరీష్ని, డీమన్ పవన్ని మరియు ఇమాన్యుయల్ సృష్టిని ఎంచుకోవడం జరిగింది. అయితే ఈ కంటెండర్గా నిలబడిన వాళ్ళకి హౌస్లో మిగతా వాళ్ళు సపోర్ట్గా ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఉండాలి. సపోర్ట్గా నిలిచిన వాళ్ళు గేమ్ ఆడతారు. అయితే మొత్తానికి కెప్టెన్సీ టాస్క్ అయితే నిన్నటితో ముగిసింది. లైవ్లో అయితే ముగిసింది, కానీ ఎపిసోడ్లో అయితే ఈ రోజు వరకు కొనసాగబోతుంది. కెప్టెన్సీ టాస్క్లో గెలుపొంది సంజన గల్రాని అయితే మొట్టమొదటి కెప్టెన్గా నిలబడ్డారు. అంటే బిగ్ బాస్ నైన్ తెలుగుకి first captain Sanjana. First week నామినేషన్స్లో big బాస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కలిపి సంజనాని నామినేట్ చేసినప్పటికీ సెకండ్ వీక్ మాత్రం నామినేషన్స్ నుంచి సేవ్ అయ్యారు సంజన. ఈ వారం సంజన నామినేట్ అయినప్పటికీ ఓటింగ్లో సెకండ్ ప్లేస్లో ఉండి సంజన గారు సేవ్ అవుతున్నారు. ఈ వారం ఎలిమినేట్ అయ్యే ఛాన్సు ఎక్కువగా సంజనకు ఉందని మనీష్ అన్నప్పటికీ ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ అయితే మాత్రం సృష్టి వర్మకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. Thank you for watching. Please like, share and subscribe my channel.